ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరు అందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్ కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్ లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ, ఆరోగ్య అభిలాషులారా, ఈరోజు థర్టీన్త్ డే ఆక్యుప్రెషర్ క్లాస్ కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈ క్లాస్ లో మనము ఈరోజు ముఖ్యంగా చిన్నలు, మధ్య వయస్కులు, పెద్దలు అనే తేడా లేకుండా చాలా మందిలో వస్తున్నటువంటి ఒక అరుదైనటువంటి సమస్య నడుము నొప్పి. మరి ఈ నడుము నొప్పితో బాధపడుతున్న వారందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ఎందుకు ఈ నడుము నొప్పి వస్తుందని మనం గమనించినట్లయితే, ముఖ్యంగా we have to find out the root cause for the back pain. So there may be many reasons, like for example one, మనుషులు అధిక బరువు ఉండడం వలన నడుము నొప్పి వస్తూ ఉంటుంది. చాలా మంది బరువులు ఎక్కువగా మోస్తూ ఉంటారు, ఉదయం నుండి సాయంకాలం వరకు ఎక్కువగా బరువులు మోస్తూ ఉంటారు. మూడవది, ప్రమాదాల కారణంగా, అంటే యాక్సిడెంట్స్ అయినప్పుడు కింద పడినప్పుడు లేదా బండ్లు గుద్దుకున్నప్పుడు నడుములలో దెబ్బలు తగిలి నడుము నొప్పి రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత చాలా మందిలో ఉన్నటువంటి ఇంకొక పెద్ద సమస్య ఏమిటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం, శారీరక వ్యాయామం లేకపోవడం వలన కూడా నడుము నొప్పి వస్తూ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే శరీరంలో వాతము పేరుకుపోవడం వలన గ్యాస్ ట్రబుల్ ఫామ్ అవుతుంది, మోషన్స్ ఫ్రీగా ఉండవు, కాన్స్టిపేషన్ వచ్చేస్తుంది, ప్రేగులలో మలం అంతా కూడాను స్టోర్ అయిపోయి నడుము నొప్పి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజులలో చాలా మంది రోజుకి ఒక్కసారి, రెండు రోజులకు ఒక్కసారి, మూడు రోజులకు ఒక్కసారి, వారానికి ఒక్కసారి మోషన్కి వెళ్ళే వాళ్ళు మనకి చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది తీవ్రమైనటువంటి నడుము నొప్పికి దారితీస్తుందని మీరు గుర్తించాలి. తర్వాత ఇంకా మనం చూసినట్లయితే ఎవరైతే ఈ యొక్క కంప్యూటర్స్ ముందు కానీ, లేదంటే పని భారం ఎక్కువైపోయి కానీ, లేదంటే పని కారణం వలన ఎక్కువసేపు గంటల తరబడి అలాగే కూర్చొని ఉంటారో వాళ్ళకి ఈ యొక్క నడుము నొప్పి, అది మిడిల్లో కావచ్చు అండ్ లోవర్లో కావచ్చు, నడుము నొప్పి రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కువగా నెగిటివ్ థాట్స్ ఎక్కువగా మాట్లాడడం, నెగిటివ్ యాక్టివిటీస్ చేయడం వలన కూడా ఈ యొక్క నడుము నొప్పి రావడానికి అవకాశం ఉంది. And last but not least, ఎవరైతే ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో, ఎక్కువ గంటలు మనిషి శారీరక ఎక్సర్సైజ్ లేకుండా ఎవరైతే నిద్రపోతూ ఉంటారో వాళ్ళకి ఈ సమస్యలు వస్తాయి. ఆరోగ్య అభిలాషులారా, సో కాబట్టి ఇలాంటి ఈ యొక్క కారణాలు ఏదైతే ఉన్నాయో ఆ కారణాల్లో వస్తున్నటువంటి సమస్యలు కనుక మనం సవరణ చేసుకున్నట్లయితే చాలా చక్కగా ఈ యొక్క ఆరోగ్య సమస్యల నుంచి, ఈ యొక్క రుగ్మత, ఈ యొక్క నడుము నొప్పి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంది. సో ఒకవేళ మీరు డాక్టర్ గారి సమక్షంలో మందులు వాడుతున్నప్పటికీ, మీరు అనేక రకాల వైద్య విధానాలు ఫాలో అవుతున్నప్పటికీ కూడాను మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ చేసుకోవడం వలన చాలా చక్కగా తక్కువ సమయంలో మీరు చక్కగా మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ చేసుకొని ఆన్ స్పాట్ లో అప్పటికప్పుడు మీ యొక్క నొప్పిని తగ్గించుకొని దీర్ఘకాలంలో కూడా రెగ్యులర్ గా చేసుకుంటూ మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముందుగా ఈ యొక్క నడుము నొప్పికి సంబంధించినటువంటి పాయింట్ ని మనము గుర్తించుదాము. Let us identify the acupressure point for the back pain. So ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి మీకు గతంలో చెప్పినట్టుగా మనకి ఇక్కడ ఇక్కడ మనకి నెక్ యొక్క కనెక్టెడ్ పాయింట్స్, అదేవిధంగా బ్యాక్ యొక్క కనెక్టెడ్ పాయింట్స్ ఇక్కడ మనము గుర్తించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నెక్స్ట్ హ్యాండ్ కి ఇక్కడ నెక్, అదేవిధంగా బ్యాక్ ఇక్కడ మనం గుర్తించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సో ఈ యొక్క ప్రెషర్ పాయింట్ ని మనం ఏం చేయాలి అని అంటే, so let us take any of the acupressure stick కానివ్వండి, లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి చక్కటి ఒక మంచి పెన్సిల్ కానీ పెన్ కానీ తీసుకొని చక్కగా ఈ భాగంలో మెడ నుంచి నడుము వరకు చక్కగా నెమ్మదిగా మర్దన చేయండి. ఎలా చేయాలండి? నెమ్మదిగా మర్దన చేయాలి. ఎంతసేపు చేయాలి? టూ టు త్రీ మినిట్స్ ఇలా స్లోగా డీప్గా ఈ విధంగా మీరు మర్దన చేసుకోవాలి. ఎన్నిసార్లు చేసుకోవాలండి? ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ హ్యాండ్ కూడాను ఈ విధంగా చక్కగా మీరు ఈ యొక్క acupressure points చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. సో అదే విధంగా కొంత సమయము మన ఆక్యుప్రెజర్ స్టిక్ తోని కూడా చక్కగా ఈ విధంగా ఈ యొక్క ప్రెజర్ పాయింట్స్ పైన చక్కగా ఈ విధంగా మర్దన పైకి కిందికి కిందికి పైకి ఈ విధంగా మర్దన చేయండి. ఇలా మర్దన చేయడంతో ఆటోమేటిక్గా మన సి వన్ నుంచి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వరకు ఉన్నటువంటి టోటల్ నర్వ్ సిస్టమ్స్ లో మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుందో చాలా చక్కగా మీకు రిలీఫ్ అవుతుంది. అదే విధంగా మీరు ఈ యొక్క ఫిజియోథెరపీ కానివ్వండి, డాక్టర్ యొక్క సలహాలు సూచనలు మందులు వాడుకుంటూ ఇలా చేసుకోవడం వల్ల త్వరితగతిన మీరు ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారు. ఆరోగ్య అభిలాషలారా, ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ మీరు చేసుకొని మీ కుటుంబంలో ఎవరైతే ఈ యొక్క నడుము నొప్పితో బాధపడుతున్నారో వారందరికీ చేసి మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.